ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలలో మన ప్రారంభ సమయములో ఆయన మాటలు ధ్యానించుట వలన ఈ దినమంతటికి కావలసిన దేవుని సమాధానము మనకి తోడుగా ఉంటూ ఉన్నది. ఎంతోమంది ఉదయము లేవటముతోనే ఎంతో గందరగోళముతో, కలవరముతో, భయముతో వారి దినచర్యను ప్రారంభిస్తారు. కానీ ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో దేవుడు మేలు చేయాలని, నిన్ను విడిపించాలని, నిన్ను ఆదుకోవాలని ప్రతి ఉదయము తన స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు, తన మాటలు నీకు అందచేస్తూ ఉన్నాడు. కనుక పరిశుద్ధ గ్రంథములో దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. యేసయ్య మాట మనకు నెమ్మదినిస్తుంది, మనకు విడుదలనిస్తుంది, మన భయాల నుంచి మనలను కాపాడుతూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనమును ధ్యానం చేసుకుందాం రండి. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. హల్లెలూయా. ఎంత శక్తి కలిగిన దేవుని వాక్కు. ఆయన మొదటివాడు, కడపటివాడుగా ఉన్నాడు మన యేసయ్య. మృతుడనైతిని కానీ ఇదిగో సజీవుడనై యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటూ ఉన్నాడు ఆయన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మృత్యుంజయుడుగా, మరణాన్ని గెలిచిన దేవుడుగా, మరణపు ముళ్ళును విరిచిన దేవుడుగా, సజీవుడైన దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నాము. ఈ ప్రపంచములో ఏదైనా సమాధి ఖాళీగా ఉన్నది అనంటే అది యేసుక్రీస్తు సమాధి మాత్రమే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరణము కూడా తల వంచినది యేసయ్యకు. ఆయన సర్వ సృష్టికర్త, ఆయన కడపటివాడు, మొదటివాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు అవును నా స్వాధీనములో ఉన్నవి అంటూ ఉన్నాడు ఆయన. కనుక మన ప్రభు స్వాధీనములో ఉన్నవి మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు. ఈ ఉదయకాలం దేవుని ఎదుట మనము ఎంతో యోగ్యముగా బ్రతికి ఉన్నప్పుడు పాతాళము నుంచి, మరణము నుంచి ఆయన మనలను తప్పించే దేవుడు. మరణము నుండి నా కన్నులను, మరణము నుండి నా ప్రాణమును, కన్నీటి నుండి నా కన్నులను ఆయన జారి పడకుండా నా పాదములను తప్పించెనని దావీదు భక్తుడు చెప్తూ ఉంటాడు.
దావీదు జీవితంలో కూడా ఎన్నోసార్లు మరణము వెంటాడి ఉన్నది. మరి సౌలు ఎన్నోసార్లు అమాంతముగా మరి ఒక్క దెబ్బతోనే చంపేయాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు తన చేతిలో ఉన్న బల్లెమును విసిరినవాడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని, ఎంతో కక్షతో, ఎంతో క్రోధముతో, ఎంతో అసూయతో దావీదుని ఒక్క క్షణములోనే హతమార్చాలని ఇజ్రాయేలు రాజైన సౌలు ఎన్నో విధాలుగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రయత్నించాడు. దావీదు చిన్నవాడు, సౌలు గొప్ప రాజు. అయినా ఎంత మాత్రమును దావీదును ముట్టలేదు, ముట్టనీయలేదు. ఎందుకంటే మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ప్రియ దేవుని బిడ్డ, ఆయన మరి మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటున్నా మన ప్రభు అయిన యేసుక్రీస్తు త్వరలో రాబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన గొప్ప దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఈ ఉదయకాలము నీ జీవితంలో ఏ అనుభవం గుండా నువ్వు పయనిస్తూ ఉన్నావు, ఏ పరిస్థితులను బట్టి భయపడుతున్నావు, ఎవరికి భయపడుతూ ఉన్నావు? ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నిన్ను ఆదరించే దేవుడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను రక్షించే దేవుడు, ఆయన యుగ యుగములు సజీవుడై ఉన్న దేవుడు. ఆయన అంటున్నాడు, మొదటి వాడను నేనే, కడపటి వాడను నేనే అంటూ ఉన్నాడు. అల్ఫా ఒమేగా అయి ఉన్న దేవుడు, ఆదియు అంతమై ఉన్న దేవుడు. ఈ దేవుని యందు మనము భయభక్తులు కలిగి జీవించినప్పుడు, దేవుని ఎదుట మనము నిర్దోషముగా ప్రవర్తించినప్పుడు, దేవుని ఎదుట మనము దీనులుగా నడుచుకున్నప్పుడు, దేవుని ఎదుట మనము దేవుని వాక్యానికి విధేయత కలిగి జీవించినప్పుడు, అవును, తన బిడ్డల యొక్క ప్రాణమును ఆయన భద్రపరిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, సమాధిలో నుంచి నా ప్రాణమును విమోచించి ఉన్నాడు, కరుణా కటాక్షములను నాకు కిరీటముగా దయచేసి ఉన్నాడని తన భక్తుడు చెప్తున్నాడు. ప్రతి ఉదయమున మరణ పడకల మీద నుంచి ఆయన మనలను లేవనెత్తుతూ ఉన్నాడు. ఎంతోమంది మరణ పడకల మీద నుంచి లేవని వారుగా, మృతుల లోకానికి చేరిన వారుగా ఉండగా, ఈ ఉదయకాలము మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవని వాగ్దానం ఇచ్చిన దేవుడు సజీవంగా లేవనెత్తటమే కాదు, ఆయన మాటల చేత మనలను ఆదరిస్తా ఉన్నాడు, ఆయన మాటల చేత మనలను దర్శిస్తా ఉన్నాడు. ఇలాంటి శక్తి కలిగిన దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్న మనము మిక్కిలి ధన్యులము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది జీవముతోనే మృంగివేయాలి, అసూయ చేత మరి నశించిపోవాలి, హతమార్చబడాలి అని ఎన్నో కీడు కల్పించే అనుభవాలు, ఎన్నో కీడు కల్పించే సందర్భాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తి ద్వారా భయపడుతున్నావు? ఏ వ్యక్తి మాటలను బట్టి భయపడుతున్నావు? ఏ వ్యక్తి బెదిరింపులను బట్టి భయపడుతున్నావు? ఏ పరిస్థితులను బట్టి చింతిస్తూ ఉన్నావు? అవును, నీ ప్రభువు మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. ఇలాంటి యేసయ్యను మనము కలిగి ఉండగా ఏ వ్యక్తికి మనం భయపడనవసరం లేదు, ఏ పరిస్థితులకు మనము కృంగిపోనవసరం లేదు. ఆయన మనలను తప్పించే దేవుడు, ఆయన మనలను కాపాడే దేవుడు, ఆయన మనలను విడిపించే దేవుడు, ఆయన మన ప్రతి సమస్యకు కూడా గొప్ప పరిష్కారాన్ని చూపించే దేవుడు. దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క బాహుబలాన్ని మనము మరి ధరించుకొని ధైర్యముతో మన జీవిత దినాలను ఆయన చిత్తానుసారంగా, ఆయనకు మహిమకరంగా ముందుకి కొనసాగిద్దాం. తలలు వంచండి, సంతోషముతో సమాధానముతో ఈ దినచర్యలో ముందుకి కొనసాగుదాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, అవును నాయనా తండ్రి, నీవు కడపటి వాడవు, మొదటి వాడవు. అవును, మృతుడనైతిని గాని ఇదిగో సజీవుడునై యుగ యుగములు సజీవుడనై ఉన్నానని నీ వాక్యం చెప్తా ఉంది. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నీ స్వాధీనంలో ఉన్నవి. ఎవరో హతమార్చాలని, ఎవరో మృంగివేయాలని, ఎవరో కీడు కల్పించాలని శత్రువులు ఎన్నో యోచనలు చేసినప్పటికీ దావీదును ఎంత భద్రపరిచావు, దానియేలును ఎంత భద్రపరిచావు, యోసేపును ఎంత భద్రపరిచావు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలను ఎంత భద్రపరిచావు, ఎస్తేరును మొర్దెకైని యూదా జనాంగమంతటిని ఎంత భద్రపరిచావు. నీ బిడల పక్షాన యుద్ధాలు చేసిన దేవుడు, నీ బిడ్డల పక్షాన గొప్ప కార్యాలు చేసిన దేవుడో, నీ బిడ్డల పక్షాన సృష్టిని తలకిందులు చేసిన దేవుడో. అవునేసయ్యా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో ఏ అనుభవంలో, ఏ వేదనలో, ఏ శోధనలో, ఏ ఇరుకులో, ఏ ఇబ్బందిలో, ఏ దుఃఖములో ఉన్నారో వారి జీవితాలను మార్చివేసే దేవుడు, వారి జీవితాలను విడిపించే దేవుడు, వారిని ఆశీర్వదించే దేవుడు, ఆదరించే దేవుడు యేసయ్యా. ఏ బిడ్డలు కూడా నాయనా ఎంత మాత్రము సాతానుడు అనేక వ్యక్తుల ద్వారా, అనేక పరిస్థితుల ద్వారా, అనేక అనుభవాల ద్వారా వారిని కృంగి చేయకుండా, వారిని నిరాశపరచకుండా, వారిని నాశనంలో ఈడ్చుకొని పోకుండా, సాతాను యొక్క తంత్రముల నుంచి, సాతాను యొక్క బంధకాల నుంచి, విచారం అనే పరిస్థితుల నుంచి, దుఃఖకరం అనే పరిస్థితుల నుంచి, భయాందోళన కలిగించే పరిస్థితుల నుంచి, నిరాశ నిస్పృహ అనే పరిస్థితుల నుంచి నీ బిడ్డలను విడిపించండి నాయనా. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి అంటున్నావు. నీ ఆజ్ఞ లేనిదే మాకు ఏది జరగదు నాయన. నీ ఆజ్ఞ లేనిదే ఏది ఏ కీడు కూడా మాకు సంభవించదు నాయన.
సాతానుడు ఎన్ని దుర్యోచనలు చేసినా, శత్రువులను ఎంతమందిని అవును ప్రభువా తండ్రి దండెత్తి మోహరించిన అపాయం నా యొద్దకు రాదంటున్నాడు దావీదు భక్తుడు. అలాంటి అనుభవంలో నీ ప్రియ బిడ్డలు మీరు ఆదరించండి, నీ వాక్యం చేత బలపరచండి. అల్ఫా ఒమేగా నీవే, ఆది అంతమై ఉన్న దేవుడు, యుగ యుగములు కూడా నీవు సజీవుడు అయి ఉన్న దేవుడవు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ మాటల చేత నీ బిడ్డలందరినీ కూడా మీరు సమాధానపరిచినందుకు, నెమ్మది కలుగ చేసినందుకు, ఈ దినమంతటికి కావాల్సిన నీ దయతో నీ కృపతో వారిని కప్పమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.